దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే పన్నెండు ఈరోజు వాక్య భాగము, దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము ఆరో వచనం. వివాహ విషయములలో మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. యవనస్తులు ఒకరినొకరు ఇష్టపడి ఆ సమయమున దేవుడే వారిని జీవిత పాలిభాగస్తులుగా జతపరచుచున్నాడని తలంచుదరే గాని దేవుని చిత్తమును మాత్రము అడిగి తెలుసుకొనరు. దేవుని చిత్తమును ఎరుగుటకును ప్రార్థన సహాయము చేయగల వారితో కలిసి ప్రార్థించుటకు నిరాకరించుదురు. అందువలనే ఈనాడు అనేక అసంతోషకరమైన గృహములను మనము చూచేదము. అనేక ఉన్నత తలంపులతో వివాహ జీవితమును ఆరంభించుదురు. కానీ కొద్ది కాలమునకే వారు కలిసి జీవించుట కష్టమగును. కుటుంబములో ఎడతెగని కలహములు, వారి సొంత హృదయముల్లో సంతోషము లేకపోవుటను వారు గమనించుదురు. అందువలనే వివాహమునకు మునిపే అది దేవుని చిత్తమో కాదో నిశ్చయము చేసుకొనవలెను. మన సేవ పరిచర్యల విషయమై కూడా దేవుని ఏర్పాటును తెలుసుకొనవలెను. ఈ పాఠమును అనేక సంవత్సరములకు మునుపే దేవుడు మాకు నేర్పియున్నాడు. పరిచర్య విషయములో దేవుని ఏర్పాటును తెలుసుకొనుచున్నందువలనే డబ్బు విషయమై ఇతరులను అడగనవసరము లేదు. కొన్ని సమయముల్లో అక్కర ఎంతో గొప్పదిగా ఉండినను మేము కలిసి ప్రార్థించగా అది దేవుని పని అయ్యున్నందునను ఆయన ప్రతి అక్కరను తీర్చుచున్నాడు. ఏ బిల్లును చెల్లించుటకైనను ఒక్క దినమైనా మేము ఆలస్యము చేయ అవసరము లేకపోయెను. దేవుని సేవలో మనం వహించు బాధ్యత ఏది అయినప్పటికీ ఆయన ఏర్పాటును ఆయన సముఖమును మనము వెదకవలెను.
మనము నూతన యుగములో వేరైన కాలములో జీవించుచున్నామను సాకులను చెప్పి దేవుని వాక్యమును మార్చుటకు ప్రయత్నించకుము. దేవుని వాక్యం ఎన్నడూను మారదు. కనుక నీ ప్రతి నష్టమును సమకూర్చునట్లు ప్రభువునకు ప్రార్థించుము. మీ వివాహ జీవితములో చేసిన తప్పిదం విషయమై మీరిద్దరూ పశ్చాత్తాపడి ప్రభువును క్షమాపణ కోరినచో ఆయన నిశ్చయముగా మిమ్మును క్షమించును. పోగొట్టుకున్న ప్రతిదాన్ని తిరిగి పొందుట మాత్రమే గాక మీ జీవితములు ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండును. Praise the Lord.